హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. Friends, మీకోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్కి అతి సమీపంలో మీకు ఈరోజు ప్రాపర్టీ మెయిన్ రోడ్కి నియర్ బై అండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మీకు ఈ హౌస్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఒక మంచి ఇళ్ళ మధ్యలో నీట్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. ప్రాపర్టీ వివరాలన్నీ కూడా ఇందులో చూద్దాం. ఎక్కడ మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మీకు నెల్లూరు సిటీలో సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా వెంటనే మాకు కాల్ చేయండి. మా దగ్గర 10 లక్షల దగ్గర నుంచి కూడా ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. లోన్ వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా 10 లక్షలు, 15 లక్షల దగ్గర నుంచి మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ప్రాపర్టీస్ ఏది చూడాలన్నా మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. Friends, మీకోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్కి అతి సమీపంలో మీకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, near by main road. Property facing వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి క్లియర్గా చూద్దాం. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మీకు 10 లక్షల దగ్గర నుంచి కూడా మా దగ్గర ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూస్తానన్నా సరే, మీకు సైట్ కావాలన్నా, హౌస్ కావాలన్నా, లేదా రెసిడెన్షియల్, కమర్షియల్, ఏ పర్పస్ అయినా సరే మీకు ప్రాపర్టీస్ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర అతి తక్కువ బడ్జెట్ నుంచి లోన్ వచ్చే ప్రాపర్టీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూద్దామండి. ప్రాపర్టీ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తరం వాకిలి, 9 అంకణాల సైటు. ఇందులో మీకు టోటల్గా 9 అంకణాలు కూడా పూర్తి కట్టుబడి, అంటే మీకు ఈశాన్యం పక్క ఒక 1.5 అడుగు గ్యాప్ అయితే ఇచ్చి నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఓన్గా కట్టుకున్నటువంటి ప్రాపర్టీ, జస్ట్ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ 1 ఇయర్ అయింది. చాలా నీట్గా చేసుకున్నారండి. ఫ్లోరింగ్ అంతా కూడా మీకు టైల్స్ యూస్ చేస్తున్నారు. పిఓపి సీలింగ్ కూడా నీట్గా చేస్తున్నారండి. లోపల సెమీ వుడ్ వర్క్ కూడా ఉంది. చాలా బాగుంది హౌస్ అయితే. ఈ property 1 BHK house, 1 BHK property అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్. చాలా మెయిన్ రోడ్కి నియర్ బైలో వస్తుంది. తక్కువ బడ్జెట్లో మనకు ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ కావాలంటే ఇది ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పాలి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు 42 ల్యాక్స్ అండి. ఈ ప్రాపర్టీ రిజిస్టర్డ్ ప్రాపర్టీ. మీరు ఈ ప్రాపర్టీ మీద ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా సరే మీరు లోన్కి వెళ్ళిపోవచ్చండి. ప్రాబ్లం అయితే లేదు. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఇంకొక 3 ఫ్లోర్స్ కావాలన్నా కూడా ఈ బిల్డింగ్ మీద మీరు వేసుకోవచ్చు. అంత స్ట్రాంగ్గా మీకు కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. చాలా నీట్గా దగ్గరుండి ఓన్గా కట్టుకున్నటువంటి ప్రాపర్టీ అండి. మీకు సింగిల్ బెడ్రూమ్ మాత్రమే వచ్చింది ఇందులో. 9 అంకణమ్స్ కాబట్టి మీకు సింగిల్ బెడ్రూమ్ అయితే నీట్గా ఇచ్చున్నాడు, విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా అండి. కిచెన్లో కూడా చాలా నీట్గా డిజైన్ చేస్తున్నారు, కబోర్డ్ వర్క్ అంతా కూడా. ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మా ద్వారా మీరు దగ్గరుండి ప్రాపర్టీని అయితే విజిట్ చేయొచ్చు. ప్రాపర్టీలో ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కాల్ చేయండి, మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాం. అట్లాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching, friends. Bye.